PRAGATHI NEWS CHANNEL స్వాగతం. నేను మీ దివ్య. GUDUR పురపాలక సంఘ పరిధిలోని క్లస్టర్ నాలుగులోని అన్ని సచివాలయ పరిధిలో తెలుగుదేశం పార్టీ స్థానిక నాయకులు, అధికారులతో కలిసి ఉదయం నుంచి ఇంటింటికి వెళ్లి సామాజిక పెన్షన్ ఇవ్వడం జరిగింది. కేవలం సచివాలయం అధికారులతో ఉదయం ఎనిమిది గంటలకి తొంభై శాతం విజయవంతంగా పంపిణీ చేయడం జరిగింది. పదహారు, పదిహేడు, పద్దెనిమిది సచివాలయ పరిధిలోని తెలుగుదేశం నాయకులు GUDUR శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ ఆదేశాల మేరకు క్లస్టర్ ఇన్ఛార్జ్ బిల్లు చెంచు రామయ్య ఆధ్వర్యంలో బూత్ కన్వీనర్లు రుద్రరాజు, సుధాకర్ రాజు, మన్నేపల్లి చంద్రయ్య, వేమసాని మురళీనాయుడు, మునగాల చక్రవర్తి, కోసూరు కృష్ణ, శుభరత్నమ్మ, పులి శ్రావణ్, కొండూరు జీవన్, మల్లు యాదవ్, రుద్రరాజు, పెంచలయ్య మరియు సచివాలయాల అధికారులు రాములు, రవి, రాధాకృష్ణ, సుమతిలు పాల్గొన్నారు.
ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరికి కూడా నెలలో మొదటి రోజు మాత్రమే పార్టీ శ్రేణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అధికారులతో కలిసి ఉదయాన్నే పెన్షన్లు పూర్తయ్యేటట్లుగా పూర్తి చేయమని చెప్పి ఆదేశించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు పదహారు, పదిహేడు సచివాలయాలు, అదేవిధంగా పద్దెనిమిది సచివాలయాల్లో ఉన్నటువంటి మా పార్టీ శ్రేణులంతా కూడా అధికారులతో కలిసి ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది. పూర్వాపరాలు లేకపోతే తెలుగుదేశం పార్టీ అధికారంలో లేనప్పుడు చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్లో భాగంగా తాను అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి సామాజిక పెన్షన్లు నాలుగు వేల రూపాయలు చేస్తానని, వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు చేస్తానని, అదేవిధంగా ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలు కూడా ఏప్రిల్ నుంచే పెంచినట్టు పరిగణలోకి తీసుకొని జూలై నెలలో నాలుగు వేలతో కలిపి మూడు వేలు ఏడు వేలుగా ఇచ్చే కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరికి కూడా అందజేయడం జరిగింది. అదేవిధంగా మా సోదరుడు డయాలసిస్తో బాధపడుతున్నటువంటి పెరుమలశెట్టి దుర్గా గారికి ఈ నెల డయాలసిస్ పెన్షన్ కింద పదివేల రూపాయలు మంజూరు చేసి అతన్ని ఆదుకునే ప్రయత్నం చేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వంద రోజుల పాలనలో ప్రజల వద్ద మంచి ప్రభుత్వంగా గుర్తింపు పొంది ప్రజల యొక్క ఆకాంక్షలు నెరవేర్చే దిశగా మా ముఖ్యమంత్రి వర్యులు ముందుకు పోవడం హర్షదాయకం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఏదైతే నిరుద్యోగ యువత ఉందో వాళ్ళందరికీ కూడా ఉద్యోగ కల్పన చేసే దానికోసంగా మెగా డిఎస్సి వదిలి పదహారు వేల నాలుగు వందల చిల్లర టీచర్ పోస్టులకి నోటిఫికేషన్ ఇవ్వడం, అదేవిధంగా నిన్న చూసాం లుల్లు కం ఒక కంపెనీని తీసుకురావడం, అదేవిధంగా దేశ విదేశాల నుండి అన్ని కంపెనీలను కూడా ఈ రాష్ట్రంలో పెట్టుబడులకి ఆహ్వానించే దానికోసంగా అనేక సభలు సమావేశాలు ఏర్పాటు చేసి వాళ్ళందరినీ ఆహ్వానించి నిరుద్యోగ సమస్యని రూపుమాపే ప్రయత్నం చేయడం, ఈ రాష్ట్రానికి ఏ అయితే వాంటెడ్ అంటే ఏదైతే ఈ ప్రజల కళ్ళుందో అమరావతి రాజధాని నిర్మాణం అయితేమి, అదేవిధంగా పోలవరం నిర్మాణం అయితేమి, వీటన్నిటిని కూడా శరవేగంగా ముందుకు తీసుకుపోతున్నందుకు ఈ రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం ఈ రెండింటి మీద దృష్టి పెట్టినందుకు, అదేవిధంగా గత ఐదు సంవ గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల కాలంలో ఉన్నటువంటి ఎక్కడ కూడా రోడ్డు మీద తట్ట మట్టేయకుండా బస్సులు పోతుంటే పడవలో పోయిన ఫీలింగ్ కలిగించే విధంగా రోడ్లని వాటన్నిటికి కూడా మరి దాదాపు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మంజూరు చేసి ఆ రోడ్లన్నిటి కూడా పనులు పూర్తి చేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చినందుకు ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్న చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మా యువ నాయకుడు లోకేష్ బాబు గారికి గూడూరు నియోజకవర్గంలో ఇప్పటికే అనేక కోట్ల రూపాయల నిధులు తెచ్చి అభివృద్ధికి ముందుకు తీసుకుపోతున్నటువంటి మా గూడూరు నియోజక శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.